తత్వం అతని నైజం. అధికారం, ప్రతిపక్షం ఎక్కడ ఉన్నా అతని రూటే సపరేట్. సిక్కోలు రాజకీయాల్లో వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతున్నారు. ఇంతకీ ఆ నేత ఎవరు? అతన్ని చుట్టుముడుతున్న అంశాలేంటి? Was the story.
Srikakulam జిల్లా పలాసలో రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ఎమ్మెల్యే గౌతు శిరీష, Seediri Appalaraju మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. ఇద్దరూ తగ్గేదే లేదన్న విధంగా వ్యవహరిస్తున్నారు. గతంలో పశుసంవర్ధక శాఖ మంత్రిగా సీదిరి చేసిన సమయంలో నేటి ఎమ్మెల్యే గౌతు శిరీష పశువుల మంత్రిగా సంబోధించడం అప్పట్లో కలకలం రేపింది. అయితే అధికారం పోయినా మాజీ మంత్రి Seediri Appalaraju తగ్గేది లేదంటున్నారు. పోలీస్ కేసులు నమోదవుతున్నా తనదైన రీతిలో ముందుకు వెళుతున్నారు. తాజాగా Seediri Appalaraju జిల్లా ఉన్నతాధికారులపై మాట్లాడిన మాటలపై పార్టీ పెద్దలు సైతం అక్షింతలు వేశారు. నోటికి పని చెబితే సమస్యలు వస్తాయని హితవు పలికారు. శ్రీకాకుళం పార్లమెంటరీ పార్టీ నేత ధర్మాన కృష్ణదాస్ సహా మాజీ ఎమ్మెల్యేలు సీదిరిని పరామర్శించారు. కాస్త ఓర్పుతో వ్యవహరించాలని హితవు పలికారు. నోరు పారేసుకోవద్దని, సంయమనం పాటించాలని నేతలు సూచించారు. ఎస్పీ, కలెక్టర్ వంటి ఉన్నత స్థానంలో ఉన్న ఉద్యోగుల పట్ల మాట్లాడాల్సి వస్తే సంయమనం పాటించాలని కోరారు. కూటమి ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తున్న తీరును వైసీపీ నేతలు ఖండించారు. రాజ్యాంగబద్ధంగా నిరసన తెలియజేసిన హత్యాయత్నం కేసులు బనాయిస్తున్నారని పలాస నేతలు వైసీపీ బృందం దృష్టికి తీసుకువెళ్లారు. విజ్ఞతతో వ్యవహరించాలని, అనవసర వ్యాఖ్యలు చేయొద్దని వైసీపీ కీలక నేతలు సూచించారు. కార్యకర్తల కోసం ఎంతవరకైనా వెళ్లడంలో తప్పులేదు, కానీ నోటి దురుసుతో కష్టాలు కొని తెచ్చుకోవద్దని హితవు పలికారు పార్టీ పెద్దలు. నిజానికి శ్రీకాకుళం జిల్లాలో రాజకీయాలు ఎలక్షన్ వరకే ఉంటాయి. ఆ తర్వాత అంతా బావా మామా అంటూ కలిసిపోతూ ఉంటారు. అయితే జిల్లాలో పలాస నియోజకవర్గానికి ఓ ప్రత్యేకత ఉంది. రాజకీయంగా ఎప్పుడూ ఆ ఉద్రిక్తత కొనసాగుతూనే ఉంటుంది. పలాస నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు మాజీ మంత్రి Seediri Appalaraju. స్వతహాగా రాజకీయంగా దుందుడుకు స్వభావం ఉన్న నేత Seediri Appalaraju కోరి కొత్త సమస్యలు తెచ్చిపెట్టుకుంటున్నారు. అధికారంలో ఉండగా కార్యకర్తలకు అండగా ఉండేందుకు ఎంతకైనా తెగిస్తారని మాజీ మంత్రి అప్పలరాజుకు పేరుంది. ఇప్పుడు ప్రతిపక్షంలోనూ అదే ఒరవడి కొనసాగిస్తున్నారు. తాజాగా వైసీపీ మద్యం అంశంలో చేసిన నిరసన, తదనంతరం కార్యకర్తలపై కేసులు నమోదు చేయడంపై మాజీ మంత్రి Seediri Appalaraju తన నోటికి పని చెప్పారు. దీంతో అప్పలరాజుపై కూడా పలాస పోలీసులు కేసులు నమోదు చేశారు.